శ్రీమాత్రే నమః. డిసెంబర్ 29న సూర్య సంచారంలో మార్పు. మూడు రాశులకు గోల్డెన్ డేస్. డబ్బు, సంతోషంతో పాటు ఇంకా ఎన్నో ఎన్నెన్నో. సూర్యుడు మూలా నక్షత్రాన్ని విడిచిపెట్టి పూర్వాషాఢ నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. పూర్వాషాఢ నక్షత్రాధిపతి శుక్రుడు. శుక్రుడు సంతోషం, వైభవం, కళ మరియు ప్రేమకు ప్రతీక. సూర్యుని ఈ నక్షత్ర మార్పు జనవరి 10, 2026 వరకు ఉంటుంది. ఈ సమయంలో ఆర్థిక లాభాలు, కెరియర్లో పురోగతి ఉంటాయి మరియు కొన్ని రాశి చక్రాలకు సౌకర్యాలు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మేషరాశి, సింహరాశి మరియు ధనుసు రాశి వారికి ఈ సమయం శుభప్రదంగా ఉంటుంది. సూర్యుడి నక్షత్ర సంచారంలో మార్పు మేషరాశి వారికి అనేక లాభాలు తెచ్చిపెడుతుంది. వ్యాపారం, వృత్తిలో కొత్త శిఖరాలు. సూర్యుని పూర్వాషాఢ సంచారం మేషరాశి ప్రజలకు ఎంతో శుభప్రదమైనది. వ్యాపార సంబంధిత ప్రణాళికలు విజయవంతం అవుతాయి. పని ప్రాంతంలో మద్దతు ఉంటుంది. మీరు కష్టపడి పనిచేయడం వల్ల ఫలితాలను పొందుతారు. గౌరవం లేదా పదోన్నతి పొందే అవకాశం ఉంటుంది. వ్యాపారులకు కొత్త ఒప్పందాలు, డబ్బు సంపాదించే అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. కుటుంబం, స్నేహితులతో సంబంధాలు మెరుగుపడతాయి. విద్యార్థులు ముందుకు సాగడానికి అవకాశాలు పొందుతారు. కొత్త కోర్సులో చేరవచ్చు. మనసులో సంతోషం ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇది మీకు కొత్త ప్రారంభానికి సమయం. రెండవది సింహరాశి. ఆత్మవిశ్వాసం, కీర్తి పెరుగుతాయి. ఈ సంచారం ద్వారా సింహరాశి వారిలో ఆత్మవిశ్వాసం గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. వ్యాపార విస్తరణ ప్రణాళికలు విజయవంతమవుతాయి. కొత్త ఆర్డర్లు అందుతాయి. మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. బంగారం, వెండి లేదా ఆస్తి కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి. మీరు కొత్త స్నేహాలు, నెట్వర్కింగ్ నుంచి ప్రయోజనం పొందుతారు. తండ్రితో సంబంధాలు బలంగా ఉంటాయి. మీరు అదృష్టవంతులుగా భావిస్తారు. మీ కెరియర్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు మరియు విజయం సాధిస్తారు. ఈ సమయం మీకు వైభవం మరియు గౌరవాన్ని తెస్తుంది. చివరిది ధనుసు రాశి. ధనుసు రాశి విజయాలు, సంతోషం. ధనుసు రాశి వారు ఈ సంచారం ద్వారా ఎక్కువ ప్రయోజనాన్ని పొందుతారు. ఎందుకంటే సూర్యుడు మీ రాశిలో ఉంటాడు. మీరు పరీక్ష లేదా ఇంటర్వ్యూలో విజయం సాధిస్తారు. మీరు కొత్త ఉద్యోగం ప్రారంభించినట్లయితే శుభవార్త వస్తుంది. కుటుంబంలో శాంతి మరియు సంతోషం ఉంటుంది. ప్రేమ జీవితం గొప్పగా ఉంటుంది. సంబంధంలో సానుకూల శక్తి ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారు కొత్త ఉద్యోగం లేదా బదిలీ పొందవచ్చు. రావాల్సిన డబ్బులు తిరిగి వస్తాయి. ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. ఈ సమయం మీకు కావలసిన విజయం మరియు ఆనందాన్ని తెస్తుంది. జాగ్రత్తలు, పరిహారాలు. ఈ సంచారం శుభప్రదమైనది, కానీ కోపం మరియు తొందరపాటును నివారించండి. ఆదివారం నాడు సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి ఓం గృణ సూర్య నమః అనే మంత్రాన్ని పఠించండి. ఎర్రబట్టలు ధరించి బెల్లం దానం చేయాలి. ఇది సూర్యుని కృపను మరింత పెంచుతుంది. సూర్యుని పూర్వాషాఢ నక్షత్ర సంచారం మేషరాశి, సింహరాశి మరియు ధనుసు రాశి వారికి సంపద, విజయం మరియు సంతోషం యొక్క వరాన్ని తెస్తుంది. మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే అదృష్టం ప్రకాశిస్తుంది. శుభం భూయాత్.